ఇప్పుడు వినేద్దాము.
Very good afternoon to everyone అండి. ముందుగా ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చిన ప్రేక్షకులకు, మా నందమూరి అభిమానులకు, ప్రేక్షకులు ముందుకు తీసుకెళ్ళిన మీడియా మిత్రులకు, సోషల్ మీడియాలో మా సినిమా గురించి గొప్పగా చెప్పిన అందరికీ, మా సినిమాని ఆడియన్స్ దగ్గర తీసుకెళ్ళిన మీ అందరికీ పేరు పేరున thanks అండి. Thanks, thanks, thanks. ఈ వర్డ్ సరిపోవండి. ఎందుకంటే సినిమా రిలీజ్ బిఫోరు చిన్న టెన్షన్ ఉండిందండి. అంటే డిస్ట్రిబ్యూటర్ సైడ్ నుంచి కానీ ప్రేక్షకులు వస్తారా సినిమాకి, కొంచెం తగ్గుతుంది, థియేటర్స్ అన్నీ ఖాళీ అవుతున్నాయి అన్నీ అంటుంటే ఒక చిన్న భయం వేసింది, ఏంటి ఇలాంటి మూమెంట్ మన సమ్మర్ ఇది అని. బట్ ఒకే ఒక కాన్ఫిడెన్స్ ఉండిందండి నాకు, మంచి సినిమా అందజేస్తే. నేను బింబిసార అప్పుడు కూడా ఇదే మాట చెప్పాను, మేము మంచి సినిమా అందజేస్తే డెఫినెట్గా హోల్ హార్టెడ్గా మమ్మల్ని ఆదరిస్తానికి, మా ఇండస్ట్రీని ఆదరిస్తానికి తెలుగు రాష్ట్ర ప్రేక్షకులందరూ ఉన్నారు. అది మళ్ళీ ప్రూవ్ చేసినందుకు మరొక్కసారి మరొక్కసారి కృతజ్ఞత అండి, నమస్కారం చేస్తున్నాను మీ అందరికీ. I'm very happy. ఎందుకంటే అంటే సినిమా గురించి మాట్లాడతానండి, బట్ బాగా హ్యాపీనెస్ ఎక్కడ ఇచ్చిందంటే డిస్ట్రిబ్యూటర్స్ అందరూ, మా ప్రొడ్యూసర్ గారు నాతోనే ఉన్నారు రోజంతా. వాళ్ళకి ఫోన్ చేసి, sir by Tuesday or Wednesday మేము కట్టిన డబ్బులు మాకు తిరిగి వచ్చేస్తున్నాయి, we are very happy. అది మామూలు విషయం కాదండి. అంటే ఈరోజు అతిశయోక్తి చేసి నేను రేపే అని చెప్పొచ్చు, కాదు, వాళ్ళు చెప్పిన విషయం. By Tuesday or Wednesday we all will be break even. ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు చాలా thanks.